చూసుకున్నట్లయితే ఏదైతే మీటింగులు అయితే జరిగినాయి, ఈ మీటింగ్లో ముఖ్యంగా నేను టీం లీడర్ని, నాకు 24 గంటలు అందుబాటులో, అంటే మీకు 24 గంటలు కూడా అందుబాటులో ఉంటాను. ఏ విషయంలోనైనా నాతో అక్కడ అమరికలు లేకుండా మాట్లాడండి, వింటాను. కానీ పనితీరు బాగోకపోతే పక్కన పెడతాను అంటూ కూర్చున్న మీకైనా ఇటు ఉన్న మంత్రులకైనా ఇదే సూత్రం వర్తిస్తుంది. 6 నెలలకు ఒకసారి మీ పనితీరు మదింపు చేస్తాను, సరైన వారిని సరైన స్థానంలో పెడతాను, దగాపడ్డ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలనేది మా లక్ష్యం అంటూ ఉద్యోగులను ఉద్దేశించి ఈ విధంగా చంద్రబాబు గారు చెప్పారనమాట. జిల్లా కలెక్టర్ అయినా సరే మంత్రులైనా సరే పనితీరే ప్రామాణికమని, బాగా పనిచేసిన వారిని ప్రోత్సహిస్తామని, పనితీరు బాగోకపోతే ఒక నమస్కారం పెడతానని ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు స్పష్టం చేశారు. 2 రోజుల పాటు జరిగిన కలెక్టర్ల సదస్సు ముగింపు కార్యక్రమంలో ఆయన అయితే వ్యాఖ్యలు చేశారు. మీరే చేసే పనులు వాటి వల్ల ప్రభుత్వంపై ప్రజల్లో ఏర్పడిన అభిప్రాయాన్ని ప్రతి 6 నెలలకు బేరీజ్ అయితే వేస్తాం. ఇది పొలిటికల్ గవర్నెన్స్, ప్రజలు ఇచ్చిన తీర్పును నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మాపై ఉంది. ప్రభుత్వ కార్యాలయాల్లో ఎమ్మెల్యేలను భాగస్వాములు చేయండి, అలాగని వారు చెప్పిన పనులన్నీ చేయాలని కాదు. వారు చెప్పడాన్ని తప్పుడు పనులు చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎవరు చెప్పినా వాటిలో చేయాల్సినవి ఏంటో చేయకూడనివి ఏంటో చూసుకొని ముందుకెళ్ళండి అని కలెక్టర్లు ముఖ్యమంత్రి దిశానిర్దేశం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఫైనల్గా నేను ఏం చెప్తున్నారంటే పని చేసేవారిని ప్రోత్సహిస్తాం, పని చేయని వారిని నమస్కారం పెట్టి పక్కన పెడతామని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.